ముందు చూపు ఉన్నది ఎవరికి? అసలు విశాఖ అన్నటువంటిది రాజధానిగా పనికొస్తుంది అన్నటువంటి ముందు చూపు ఉండి అక్కడ ఏకంగా ఆఫ్టర్ ఆల్ ఐదు వందల కోట్లతో ఓ పెద్ద భవనాలనే కట్టేసుకున్నటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. గ్రోత్ ఇంజిన్ అని ప్రకటించినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు, ముందు విశాఖను అభివృద్ధి చేస్తే ఆ తర్వాత మన చేతిలో డబ్బులుంటే ఎక్కడైనా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. అట్లాగే IT development hub కింద మారేది విశాఖపట్నం అని చెప్పినోడు జగన్మోహన్ రెడ్డి. భోగాపురం ఎయిర్పోర్ట్ అటు ఇటు కాకుండా అడ్డదిడ్డంగా ఆగితే క్లియర్ చేసి దానికి కావాల్సిన అనుమతులు తెప్పించి క్లియర్ చేసి ముందుకు తీసుకెళ్లినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ దాకా రోడ్లు వేస్తున్న ప్రారంభించిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ప్రారంభించినప్పుడు దాన్ని రచ్చ చేసి అది పర్యావరణానికి ప్రాబ్లము, లేకపోతే విజయసాయి రెడ్డి ఇంటికి వేసుకుంటున్నాడు, లేకపోతే ఇంకోళ్ళ ఇంటికి వేసుకుంటున్నాడు తప్పుడు ప్రచారం చేసినటువంటి నీచ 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 మీడియాలను పట్టించుకోకుండా డెవలప్మెంట్ ప్రాసెస్ తీసుకెళ్తే అదే భోగాపురం ఇప్పుడు మేము పూర్తి చేస్తున్నామని చెప్పడం కాకుండా మేమే అసలు భోగాపురం కట్టాలనుకున్నాం అన్నటువంటి కోణంలో వెళ్తున్నటువంటి వేళ కూడా ఇక్కడ చాలా స్ట్రాటజిక్ గా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. IT కంపెనీలు ఎన్ని తీసుకొస్తున్నారు ఏంటి అన్నటువంటిది తన హయాంలో ఎట్లాంటిది ఓకే అని అన్నటువంటి చెప్పుకొచ్చాడు. టోటల్ గా ఏదైతే తెలుగుదేశం కార్నర్ చేయడానికి చేసిన ప్రయత్నాల్ని వ్యూహాత్మకంగా తన ప్రెస్ మీట్ ద్వారా తిప్పుకోడు. జగన్ అనేటటువంటి వాడు ఆ జంజీకి పనికొచ్చేటటువంటి నాయకుడు అన్నటువంటి తను నిరూపించుకున్నాడు అనడానికి సాక్ష్యం అతను చెప్పినటువంటి విశాఖనే ఇప్పుడు వీళ్ళు కూడా టేక్ ఆఫ్ చేయాల్సి వచ్చింది. అది ఇక్కడ కీ పాయింట్.